Hi friends, welcome back to Hyderabadis all mixture. కోరిన వరాలనిచ్చి కొంగు బంగారం చేసేటువంటి దేవుడు కొమురెల్లి మల్లన్న. మా ఇంటి దైవమైనటువంటి కొమురెల్లి మల్లన్న బోనాలను క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. కొమురెల్లి మల్లన్న బోనాలకు తప్పకుండా వేయాల్సింది, ఇంట్లో నిలుపుకోవడానికి ఖచ్చితంగా వేయాల్సింది పటం. ఈ పటాన్ని కొన్ని ప్రాంతాలలో కొప్పడి చెట్టు అంటారు, పొప్పడి చెట్టు అని అంటారు, గంగరేగి చెట్టు పటము అంటారు, కొమురెల్లి మల్లన్న పటం అని కూడా అంటారు. ఈ పటాన్ని ఎలా వేయాలి, వేసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలేంటి, ఏ ఇంగ్రీడియంట్స్ను వాడతారు, అలాగే చిన్న చిన్న టిప్స్ని నాకు తెలిసినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఇక వీడియోలోకి వెళ్దామండి. కొమురెల్లి మల్లన్న పటం వేయాలంటే ముందుగా సున్నం వేసుకోవాలి. ఇంటికి మొత్తం సున్నం వేసుకున్నట్లయితే మనం ఆ ప్లేస్లో సున్నం వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇన్ కేస్ మొత్తం వేసుకోకపోతే మాత్రం ఇలా ఇక్కడ మట్టుకైనా సున్నం కానీ లేక తెల్ల పెయింటింగ్ కానీ వేసి ఆరనివ్వాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి జాజును అంటే జేగురు మట్టి, ఎర్రమట్టి, కావి మట్టి అని ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కటిగా పిలుస్తూ ఉంటారు. ఈ జాజుని కొంచెం అది ఉండల్లాగా ఉంటుంది, పౌడర్ లాగా కూడా మనకు దొరుకుతుంది. ఉండల్లాగా ఉన్నట్లయితే కొన్ని నీళ్ళు వేసేసి పక్కన పెట్టినట్లయితే నానిపోతుంది ఈజీగానే. ఆ తర్వాత కొత్త చీపురు పుల్ల తీసుకోవాలి, పాతది వాడకూడదు. ఆ కొత్త చీపురు పుల్లకు కొంచెం దూదిని, మన పత్తి ఉంటుంది కదా, అది ఒలుచుకొని మెత్తది దూదిని దానికి చుట్టేయాలన్నమాట. చుట్టేస్తే అది బ్రష్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మనము ఇలా రెండు మూడు చీపురు పుల్లలతో ఇలాంటి బ్రష్లు తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇన్ కేస్ అవి మనకు దూది ఊడిపోతే మధ్యలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కాటన్తో ఉన్నటువంటి ఆ పుల్లతో ఆ జాజునంతా కలిపేసేసి మనము ఉజ్జాయింపుగా అంటే అందాదగా మనం డ్రాయింగ్ అయితే వేసుకోవాలండి. పాతవి ఉంటే పర్వాలేవు, అచ్చుల్లాగా ఉంటాయి కొన్ని ప్లేసులలో. అలా లేనట్లయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకనంటే మళ్ళీ మనకు జాజు కదా, వైట్ దాని మీద రెడ్గా మనకు ఈజీగా కనిపిస్తుంది అనమాట, రాంగ్ అయితే బాగుండదు. అందుకోసమని జస్ట్ అలా మనము ఒక డ్రాయింగ్ లాగా వేసేసుకోవాలి. అయితే ఇందులో కొంతమంది అయితే బేసిక్గా వేసుకుంటారండి. అంటే ఒక్క గడి వచ్చేసేసి వైట్గా ఉండాలి, ఒక గడి వచ్చేసేసి రెడ్ కలర్, అంటే రెడ్ అంటే అదే మన కాషాయం కలర్లో జాజు కలర్ ఉండాలన్నమాట. అలా ఫిల్ చేస్తూ ఉండాలి. కాబట్టి దానికి తగినట్టుగా చతురస్రాకారంలో అంటే డబ్బాలాగా, మరీ పొడవుగా ఉండకూడదు, మరీ అడ్డంగా కూడా ఉండకూడదండి. సమానంగా నాలుగు మూలలు సమానంగా వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ మనము ఇక్కడ అంటే ఒకటి వైట్, ఒకటి మనకు జాజు కలర్ వచ్చేలాగా ఇలా ఉజ్జాయింపుగా ముందే చిన్నగా లైన్స్ పెట్టుకున్నట్లయితే మనకు ఈజీగా ఉంటుంది. లేనట్లయితే పక్క పక్కనే మళ్ళీ వైట్ అండ్ అది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అలా చూసుకొని కౌంట్ చూసేసుకొని చిన్నగా డాట్ లాగా పెట్టేసుకొని అప్పుడు గీసుకున్నట్లయితే మనకు ఈజీగా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఏమో ఐదు బై ఐదు వేసుకుంటారు, కొంతమంది సెవెన్ బై సిక్స్ అలా వేసుకుంటూ ఉంటారనమాట. దీనికి లైన్స్ అంటూ ఏమీ ఉండదంటండి, నేను కనుక్కున్నాను. సో ఇంకా నా పద్ధతి ప్రకారం మాకు ఇంత సైజులో వేసుకుంటాము కాబట్టి ప్రతి సంవత్సరం ఇంతే సైజు వేసుకుంటున్నాము. కొంతమంది చిన్నగా వేసుకుంటారు, మరి కొంతమంది అయితే పెద్దగా కూడా వేసుకుంటారు. మేమైతే ఇలా గోడకు వేసుకునే ఆనవాయి ఉంది కాబట్టి గోడ పైనే మేము ఇలా వేసుకుంటాము. ఇది మన కొమురెల్లి మల్లన్నకి ఆలయం లాంటిదన్నమాట మనం చేసుకునేది. ఇదే మనకు దేవుడి పటం కూడా ఉండాల్సిన అవసరం లేదు, అంతటి ప్రాధాన్యత ఉంటుంది ఈ పటానికి. అందుకోసం అనేసి ఇలా వేస్తూ ఉంటారన్నమాట. కొంతమంది ఇళ్లల్లో అయితే కొమురెల్లి మల్లన్నకు గద్దెలు కూడా ఉంటాయండి. అంటే కింద ఒక బెడ్ లాగా మొత్తం పుట్టమట్టి తీసుకొచ్చేసి ఇలా అలికేసేసి డిజైన్ లాగా వేసి దానిపైన కొమురెల్లి మల్లన్న ప్రతిమలు ఉంచినటువంటి బోనాలను, గురుగులను కూడా పెడుతూ ఉంటారు. రకరకాల పద్ధతులు, రకరకాల ఆచారాలండి ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కొంతమందికి పైన తొట్టెల్లాగా కూడా కడతారంటండి. మా ఆడపడుచు వాళ్ళకు ఉంది, మాకు అది లేదని అన్నారు మా అత్తయ్య గారు. జస్ట్ మేము ఇలా పటం మాత్రం వేసుకుంటాము. మనం ఇలా స్క్వేర్లా గీసుకున్న తర్వాత చిన్న చిన్న డాట్స్లా పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ తక్కువ అయితే వాటిని సెట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అలా అడ్జస్ట్మెంట్ కోసమని ఇలా చిన్నగా పెట్టుకొని లైట్గా వేసేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ డార్క్ కలర్తో మనం ఫిల్ చేసుకోవచ్చు. ఇలా జాజుతో వేయడానికి మనము కొంచెం దూదిని ముద్దలాగా తీసేసుకొని దాంతో ఇలా మనం షేడింగ్ చేసుకోవచ్చండి. ఇలా చేయటం కాస్త తొందరగా అవుతుంది. అంతకుముందు అయితే నేను ఆ చిపురు పుల్లలతోటే మెల్లిగా చేసేదాన్ని అనమాట. కానీ ఇలా దూది కొంచెం ఎక్కువ తీసుకున్నా లేదా కాటన్ క్లాత్ ఏదైనా ఉన్నా కానీ తీసుకొని అందులో డిప్ చేసి చేయాలి. కానీ చేసేటప్పుడు మాత్రం లూజ్ అయిందనుకోండి, జారి పడితే కింద అన్ని మరకలు అవుతాయి. అందుకోసమనే ఒకటి ఎక్స్ట్రా క్లాత్, తడి క్లాత్, పొడిగా కొంచెం తడిగా ఉన్నటువంటి క్లాత్ దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి ఇన్ కేసు ఏమన్నా డ్రాప్స్ పడ్డా కానీ వెంటనే తుడిచేయొచ్చు అనమాట. లేదంటే కొత్తగా మనం ఫ్రెష్గా వేసుకున్నటువంటి సున్నం పైన ఆ జాజు ఈజీగా కనిపిస్తుంది. సో షేప్ అనేది అవుట్ అయిపోతుంది. అందుకోసం అనేసి ఒక క్లాత్ సేఫ్టీగా దగ్గర పెట్టుకోవటం. అలాగే మనం వేసేటప్పుడు కొంచెం గట్టిగా పిండేసేసి లూజ్గా కాకుండా అలా మనం ఫిల్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. అలా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బార్డర్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా కొంచెం డార్క్ వచ్చేలాగా అలా ఫిల్ చేసుకుంటూ మళ్ళీ ఒక్కసారి చేసేసుకుంటే సరిపోతుంది, నీట్గా కనిపిస్తుంది. ఇలా సెంటర్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక పైన గోపురం లాగా వేయాలన్నమాట. సో దాన్ని మనం సెంటర్ పాయింట్ చూసుకొని ఇలా మనం ట్రయాంగిల్ లాగా పెట్టుకోవాలి, ఇలా గోపురం టైప్లో అనమాట. ఇది కూడా మనము అందాదకు లైట్గా గీసేసుకొని ఆ తర్వాత డ్రాయింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత రెండవ లైన్ కూడా గ్యాప్ చూసేసి వేసుకోవాలి. ఈసారి కాస్త పటం పైకి వేసుకోవటం జరిగింది, కొంచెం కిందికి వేసుకుంటే డిజైన్ కూడా క్లియర్గా కనిపించేదనమాట. ఆ గోపురం పైన కలువల్లాగా అంటే తామర పువ్వు టైప్ అనుకోవచ్చు, శూలమనే అనుకోవచ్చు, అలా ఆకృతి వచ్చేలాగా ఇలా డిజైన్ అయితే వేసుకోవాలండి. అది కూడా రెండు వరుసలుగా వేసేసుకోవాలి.
ఇక పటం చుట్టూ కూడా గోపురాల్లాగా ఇలా గీసుకోవాలండి. ఇలా గీయటం మూలాన అందంగా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇది కొమురెల్లి మల్లన్నకు కొమురెల్లిలో మన కింద వేస్తారు. ఆ పటాన్ని కింద వేసేసి అందులో ఎండు కొబ్బరి పెట్టేసేసి అమ్మవారిని అయ్యవారిని అందులో పెట్టేసి కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఇక్కడ చేసుకున్నాం అనుకోండి, ఇది మేము మా అత్తగారింట్లో చేసుకుంటున్నాం. దీన్ని మేము కనుక హైదరాబాద్కి తీసుకెళ్ళాలంటే అప్పుడు దేవుణ్ణి తీసుకెళ్ళడం ఈ ఇంట్లో నుంచి ఆ ఇంట్లో మా ఇంట్లో నెలకొల్పుకోవాలంటే ఈ పౌడర్ని కాస్త ఇలా గీరేసేసి తీసుకొని ఆ పౌడర్నే తీసుకెళ్ళి మనం మళ్ళీ కొత్త పుట్టమట్టిలో కలుపుకొని చేసుకుంటారనమాట. అంతటి ప్రాశస్త్యం ఉంటుంది ఈ పటంకు. అందుకోసం అనేసి చాలా నిష్టగా దేవుడి మీదే ధ్యాసతో ఈ పటం వేసేటప్పుడు మనసు అనేది దేవుడి మీద పెట్టుకొని వేస్తూ ఉండాలి. అలాగే మధ్యలో మేము komurelli mallanna కూర మీసాలు, ఆయనకు పెద్ద కళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద కళ్ళని, అలాగే కూర మీసాలు. ముఖ్యంగా మనకు కొమురెల్లి మల్లన్న అనగానే గుర్తుకొచ్చేది కూర మీసాలు. అలాగే పెద్ద పెద్ద కళ్ళు, ఆ ఆకృతిని అయితే వేసుకున్నాను. ఇక కింద కూడా బార్డర్స్ కూడా వేసుకుంటున్నానండి టెంపుల్స్ డిజైన్లో. కొమురవెల్లి దేవాలయానికి వెళ్ళిన వారికి మొదటగా కనిపించేటువంటిది ఏంటంటే గంగరేణి చెట్టు అంటారు. అంటే గంగరేగి పళ్ళ చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైనా మనకు రావి చెట్టు, వేప చెట్టు అలాంటివే కనిపిస్తాయి. కానీ అన్నింటికీ వైవిధ్యభరితంగా మనకు కొమురవెల్లిలో మాత్రం ఈ గంగరేగి చెట్టు మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంతో ముఖ్యమైనది ఈ గంగరేగి చెట్టు. కొన్ని వందల సంవత్సరాల నుండి కొమురవెల్లిలో విలసిల్తూ ఉంది. మనం ఏది చేసినా, ఏ మొక్కులు చెల్లించాలనుకున్నా ఆ చెట్టుకే వేస్తూ ఉంటారు. అంటే బంతిపూల దండలు కానీ, ఉయ్యాలలు కానీ, తొట్టెలు కట్టడం కానీ, బాసికాలు కట్టడం కానీ, తల పుట్టెంటుకలు వేసుకునే కానీ అన్నింటినీ కూడా ఆ గంగరేణి చెట్టుకే వేస్తూ ఉంటారు. అంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఆ గంగరేణి చెట్టు అయితే ఇక్కడ నేను వేసుకుంటున్నానండి. మా ఇంట్లో కూడా కొమురవెల్లి దేవస్థానం ఉన్నట్లుగానే భావించేసుకొని ఇలా కొమురెల్లి మల్లన్న పటాన్ని అయితే వేసుకున్నాను. ఇక కింద స్వామివారికి డమరుకం అంటే ఇష్టం కాబట్టి డమరుకాన్ని అలాగే త్రిశూలాన్ని కూడా వేసుకుంటూ ఉంటాము. ప్రతిసారి అలాగే వేస్తాము. అదే పద్ధతిగా ఇక్కడ నేను రెండు డమరుకాలు అలాగే త్రిశూలాన్ని కూడా గీసుకున్నానండి. ఇక్కడ కింద చిన్న గద్దెలాగా ఉంటుందండి. దానిపైన దీపాద్రి కుడుక అని అంటారు. అంటే అందులో ధూపం వేయడానికి ఉంటుంది. అందులో కొమురెల్లి మల్లన్నకి ఇష్టమైనటువంటి ధూపాన్ని వేస్తారు. ఇక ఇంట్లోనే కొమురెల్లి మల్లన్న పటాన్ని వేసుకున్నాము. అలాగే దేవుణ్ణి కూడా ప్రతిష్ఠించుకున్నాము ఇలా. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.